హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు మీకోసం అయితే ఒక ఇరవై గుంటల వ్యవసాయ భూమి తీసుకొచ్చాను. ఇది కనిపించేది కదా చుట్టూ ఈ పొలము హద్దు ఇట్లా చూపిస్తున్నాను, చుట్టూ బౌండరీస్ అన్నీ. ఇది రెక్టాంగిల్ ఉంటుంది, నాలుగు మూలలు సమానంగా ఉంటుందండి. మొత్తము ఇరవై గుంటలు, విలేజ్కి జస్ట్ ఒక త్రీ హండ్రెడ్ మీటర్ దూరంలోనే ఉంటుందండి. ఇది వచ్చేసి జనగామ జిల్లాకు జస్ట్ పదిహేను కిలోమీటర్ దూరంలో ఉంటుంది. హైదరాబాద్కు తొంభై ఐదు కిలోమీటర్ దూరంలో ఉంటుంది. వరంగల్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి వచ్చేసి అరవై ఐదు కిలోమీటర్ దూరంలో ఉంటుందండి. ఈ చుట్టూ కనిపించేదంతా బార్డర్ అండి. డెవలప్మెంట్ విషయానికి వస్తే ఈ ఏరియాకు మొత్తం వచ్చేసి అంత వెంచర్స్, గెస్ట్ హౌస్ ఉన్నాయండి. ల్యాండ్ విషయానికి వస్తే క్లియర్ టైటిల్, తెలంగాణ డిజిటల్ పట్టా పాస్బుక్ ఉంది. రైతు బంధు వస్తుంది, కిసాన్ యోజన వస్తుంది. రైతు దగ్గరనే ఉంది కాబట్టి ధర విషయంలో మనకు ధర తగ్గొచ్చండి. ఇది ఫైనల్ ఏం కాదు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫుల్ ఇన్ఫర్మేషన్ కోసం స్క్రీన్ పైన ఉన్న నంబర్కి కాల్ చేయండి.